మీరు యంగ్గా కనిపించాలనుకుంటున్నారా? ముఖం మీద ముడత అనేది లేకుండా, ఒక్క మచ్చ అనేది కూడా లేకుండా తెల్లటి తెలుపుతోటి మెరిసిపోతూ మీరు ఉండాలని అనుకుంటున్నారా? ఆగస్ట్ వచ్చేస్తుందండి, పెళ్లిళ్ళ సీజన్ వచ్చేస్తుంది. ఐదు వేలు పెట్టినా కూడా ఒక్కరోజు ఫేస్కి వేసుకునే ప్యాక్ మీకు రాదండి. అంత మంచి ఫేస్ ప్యాక్. ఈరోజు వీడియో మిస్ కాకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూసేసి ఈ ప్యాక్ అనేది మీరు తయారు చేసుకొని పెట్టుకోండి. హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? చాలా రోజులైంది మీ ముందుకొచ్చి. నేనైతే చాలా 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 హ్యాపీగా ఉన్నాను, చాలా బాగున్నానండి. మీరు కూడా నాలాగే చాలా హ్యాపీగా ఉన్నారని అనుకుంటున్నాను, హ్యాపీగా ఉండాలని కూడా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్ అండి. ఆ ఫేస్ ప్యాక్ అంటే ఏదో ఇంట్లో తయారు చేసుకునో పార్లర్కి వెళ్ళి తీసుకొచ్చుకోనో ఫేస్ అంతా రుద్దేసుకొని మనం కలర్ వస్తాము, మంచిగా లుక్ వస్తుంది అని అనుకుంటారే, అది మాత్రం కాదండి. ఈ ఫేస్ ప్యాక్ అనేది మీకు ఐదు వేల రూపాయలు పెట్టినా కూడా ఒక్కరోజు ఫేస్కి పూసుకోవాలన్నా కూడా ఈ ప్యాక్ అనేది దొరకనే దొరకదండి. అది మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ప్లస్ నేను ఎలా చేస్తానో చూసి నేను చేసి చూపించిన విధంగా మీరు ఆ ప్యాక్ని చేసి తయారు చేసుకొని అప్లై చేసుకోవచ్చండి. అలాగే మీరు యంగ్గా ఉండాలి అని అనుకుంటున్నారా? మీ వయసు అనేది అసలు కనిపించకుండా ఉండాలని అనుకుంటున్నారా? యంగ్ లుక్ తోటి మీరు కుర్రాళ్ళు అయిపోతారండి. అరవైలో ఇరవై లాగా గ్యారంటీ అండి. ఇది మాత్రం ఒక్క ముడత అనేది కానీ ఒక్క మచ్చ అనేది కానీ లేకుండా మీరు ఎంత అందంగా రావాలో చంద్రబింబం లాంటి మీ ముఖం అనేది చందమామలాగా తయారవుతుందండి. అంత నిగనిగలాడుతూ మచ్చలేని ముఖం అనేది మీ సొంతం అవుతుంది ఈ ఫేస్ ప్యాక్ వల్ల. ఇది చాలా సింపుల్ గా తయారు చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం అనేది పడుతుందండి. ఓపికగా చేసుకున్నా కూడా మీరు మంచి రిజల్ట్ అనేది పొందొచ్చు. అది ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో మనం కిచెన్లోనే తయారు చేసుకోవాలండి. ఈ ఫేస్ ప్యాక్ మాత్రం కిచెన్లోకే నేను వచ్చాను ఈరోజు. అది ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, చూద్దాము. అది చూడబోయే ముందు పద్మాస్ హెయిర్ ఆయిల్ అంటే తెలియని వాళ్ళే లేరు కదండి. వేలల్లో లక్షల్లో కూడా వచ్చేస్తున్నారు. వేలల్లో ప్రపంచవ్యాప్తంగా పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది పంపించడం జరుగుతుంది, తీసుకోవటం అనేది జరుగుతుంది. పిల్లల దగ్గర నుంచి, జెంట్స్ దగ్గర నుంచి, లేడీస్ దగ్గర నుంచి మీ జుట్టు అనేది తెల్లబడకుండా చేసే పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. న్యాచురల్ అండి, ఏ రకమైన కెమికల్స్ కానీ ఏవి లేకుండా ఒరిజినల్ ఆకులతోటి, పొలంలో తీసుకొచ్చిన ఆకులతోటి చేసి ఇది బంగారంలా మెరిసిపోయే హెయిర్ ఆయిల్ అండి. ఇది మీ తలకి తగిలితే చాలండి, మీ జుట్టు అనేది స్ట్రాంగ్ అయిపోతుంది. తెల్ల జుట్టుని రానే రానికుండా చేస్తుందండి. చిట్లిపోయిన మీ జుట్టును కూడా సాఫ్ట్గా చేస్తుంది. మెయిన్ నలుపు అనేది చేస్తుందండి. ఒక్క వారంలోనే ఊడిపోయే మీ జుట్టుని ఆపేస్తుంది. సెకండ్ వీక్, థర్డ్ వీక్లో కల్లా మీది కొత్త జుట్టు రావటం అనేది వచ్చేలా చేస్తున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని మీరు త్వరగా తీసుకొని మీరు హెయిర్ లాస్ నుంచి బయటపడండి. ఇక ఎందుకంటే ఆలస్యం, వీడియో చూసేద్దామా ఆ ఫేస్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలో. కాకపోతే ఒక రిక్వెస్ట్ అండి, ఆ ఫేస్ ప్యాక్ చూపించబోయే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళందరూ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి. ఒక లైక్ కొట్టినందువల్ల మరో పది మందికి నా వీడియో అనేది చేరువవుతుందండి. ఇక మనం ఆలస్యం అనేది చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
ముందుగా ఈ ఫేస్ ప్యాక్ తయారీకి మనము టమోటాలను రెండు తీసుకోవాలి. మంచి కలర్ఫుల్ టమోటా, పండు టమోటాలు రెండు తీసుకున్నానండి. నేనైతే నాటు టమోటా తీసుకున్నాను. ఏవైనా పర్వాలేదండి, మీరు ఏ టమోటా తీసుకున్నా పర్వాలేదు. చాలామంది వీడియో లెంగ్త్ అవుతుంది అని కొందరు అడుగుతున్నారండి, అందుకే నేను స్పీడ్ స్పీడ్గా చూపిస్తున్నాను. టమోటా జ్యూస్ చూడండి ఎంత మంచి కలర్ఫుల్గా వచ్చిందో. ఈ టమోటాని ఇప్పుడు మనం వడకట్టుకోవాలండి. స్ట్రైనర్ తోటైనా మీరు వడకట్టుకోవచ్చు. నేనైతే కాటన్ క్లాత్లో ఇలా వడకడుతున్నానండి. టమోటా అనేది సహజ రక్తస్రావ నివారణగా పనిచేస్తుందండి మనకి స్కిన్కి. కాబట్టి ముఖం పైన ఏర్పడిన రంధ్రాలు ఉంటాయి కదా, అలాంటి రంధ్రాలు కానివ్వండి, బ్లాక్ హెడ్స్ కానివ్వండి, వాటన్నిటినీ తగ్గించడానికి ఈ టమోటా అనేది ఎంతో సహాయపడుతుంది మన స్కిన్కి. టమోటా వల్ల డెడ్ స్కిన్ నుండి విముక్తి పొందొచ్చు, మనం ఫేస్ మీద ఉన్న జిడ్డును తొలగించుకోవచ్చు, మొటిమలను నివారిస్తుంది, మన స్కిన్ మీద ఉన్న రంధ్రాలని బిగుతుగా చేస్తుంది, సహజ సూర్యరశ్మికి రక్షణగా పనిచేస్తుంది, వడదెబ్బ లాంటి వాటికి కూడా చికిత్సలాగా పనిచేస్తుందండి. చికాకు కలిగించే చర్మానికి ఉపశమనం కూడా కలిగిస్తుంది. చర్మానికి ముఖ్యంగా యవ్వన మెరుపుని ఇస్తుందండి. టమాటా జ్యూస్ తీసి పక్కన పెట్టేసుకున్నాం కదండి. మా పెరట్లోనే తాజా పుదీనా ఉంది. నేను పుదీనాని కట్ చేసుకొని శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఇప్పుడు పుదీనాని ఏం చేయాలి, ఇందులోకి పాలు కూడా చాలా అవసరమండి. పాలతోనే ఈ ప్యాక్ను తయారు చేస్తాం. మనం కోసుకొచ్చుకున్న పుదీనాని శుభ్రంగా కడుక్కొని మిక్సీ జార్లో వేసుకొని ఒక చిన్న స్పూన్ తోటి అయితే ఐదారు స్పూన్లు పాలు వేసుకొని పచ్చి పాలను వేసుకోండి. వేసుకొని మిక్సీ బట్టి మంచి మెత్తగా జ్యూస్ని తీసానండి. మెరిసే చర్మం కోసం పుదీనా ఆకుల్లోని యాంటీసెప్టిక్ లక్షణాలు ముఖం పైన నల్ల మచ్చల్ని, గీతల్ని పూర్తిగా తగ్గిస్తాయండి. ఇంకా సూర్యుని కిరణాల నుంచి కూడా చర్మాన్ని రక్షించడం జరుగుతుంది. చర్మం ప్రకాశవంతంగా మారేలా ఈ పుదీనా ఆకులు తయారు చేస్తాయండి. ఇక ఇప్పుడు ఓట్స్ పౌడర్ కావాలి ఇందులోకి. మనం పుదీనా జ్యూస్ తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ ఒక రెండు మూడు స్పూన్లు తీసుకొని మీరు ఓట్స్ ఏవైనా తీసుకోవచ్చండి. మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. ఇక ఓట్స్ పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు నేను ఒక గిన్నెని తీసుకున్నాను. ఆ గిన్నెలో డ్రై బంగాళదుంప పౌడర్ అండి. ముఖం మీద ఉన్న మచ్చల్ని మాయం చేసే ఈ బంగాళదుంప పౌడర్ని ఒక్క స్పూన్ తీసుకున్నానండి. చూడండి డ్రై పౌడర్ ఎలా ఉందో. బంగాళదుంప పౌడర్ అన్నీ మనమే స్వయంగా తయారు చేపిస్తామండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు ఓట్స్ అనేవి మా మిక్సీ కొంచెం అరిగిపోయిందండి బ్లేడు, అందుకే మెత్తగా పడట్లేదు. అందుకే స్ట్రైనర్తో నేను జల్లిస్తున్నాను. లేదంటే మీరు డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఒక్క స్పూన్ ఓట్స్ పౌడర్ వేసుకోవాలి. బంగాళదుంప పౌడర్ ఒక స్పూను, ఓట్స్ పౌడర్ ఒక్క స్పూను వేసి hundred M L one twenty M L పాలుని వేయాలండి. ఈ రెండు పౌడర్లు మిక్స్ చేసేసుకున్నాం కదా, పాలు వేసేసుకున్నాను. టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్ పాలు వేసుకోండి. బాగా ఆ పౌడర్ని పాలల్లో కలిపేసుకొని, పచ్చి పాలు తీసుకోండి, ప్యాకెట్ పాలైనా గేదె పాలైనా ఏ పాలైనా తీసుకోండి. ఇలా పాలు కలిపి పుదీనా కలిపి ఇవన్నీ వేసిన ఈ ప్యాక్ వేసుకుంటే మీకు ఒక్కరోజు మీ ఫేస్కి వేసుకునే ప్యాక్ ఐదు వేల రూపాయలు పెట్టినా రాదండి. ఏ పార్లర్లో ఇంత తాజాగా దొరకదు కూడాను. మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. అరవైలో ఇరవైలాగా కనిపిస్తారు. చూడండి, స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఆల్రెడీ ఒక పాన్ పెట్టేసి అందులో నీళ్లు పోసి బాయిల్ చేస్తున్నాను. అందులో ఈ గిన్నెని పెట్టి బాయిల్ చేయాలండి. డైరెక్ట్గా చేస్తే ఉండ కట్టిపోతుంది. ఇలా వేడెక్కిన దగ్గర నుంచే మనం స్పూన్ తోటి కలుపుతూనే ఉండాలండి ఈ ప్యాక్ అనేది.
ఇలాంటి ఫేస్ ప్యాక్స్ అనేటివి మనం ఇంట్లోనే ఏ రకమైన కెమికల్స్ కలపకుండా చేసుకున్నాం కనుక మన స్కిన్కి అప్లై చేసుకున్నాము అంటే మన స్కిన్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుందండి. మనం బయటికి వెళ్ళి ఫేషియల్ చేయించుకొచ్చుకున్న బయట మార్కెట్లో ఏవైనా సరే కెమికల్స్ కలిపి ఎన్నో రోజులు నిలవ ఉంచిన కెమికల్స్ని మనం ఫేస్కి అప్లై చేసుకున్నందువల్ల మనకి స్కిన్ అంతా ముడతలు పడిపోవటం, మనకి ముసలితనం రావటం, స్కిన్ బాగా డ్రై అయిపోయినట్లు అవ్వటం, ఆ తర్వాత స్కిన్ క్యాన్సర్లని అవన్నీ రావటం కూడా జరుగుతుందండి. అందుకని చెప్పి మీరు దయచేసి ఇంట్లోనే నేను చూపించే ఈ ఫేస్ ప్యాక్స్ అన్నీ కూడా సింపుల్ సింపుల్గా చూపించినవి కూడా నా ఛానల్లో ఎన్నో ఉన్నాయండి. అవన్నిటినీ మీరు తయారు చేసుకొని చక్కగా మీ ఫేస్కి మీ స్కిన్కి ఏది సెట్ అవుతుందో అది మీరు తయారు చేసుకొని అప్లై చేసుకొని మీరు ఏ పార్లర్కి వెళ్ళనక్కర్లేదండి. మీకు కనుక తయారు చేసుకొని పెట్టుకోవాలి అంటే, మీకు చేసుకోవటం రాదు అనుకుంటే ప్రతి ప్యాక్ కూడా మన దగ్గర పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉందండి. ఏ ప్యాక్ కావాలన్నా కూడా మీకు తయారు చేసి పంపించడం జరుగుతుంది. మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో కనుక హాయ్ అని పెట్టారు అంటే మీకు మా లిస్ట్ అనేది ఫార్వర్డ్ అవ్వటం జరుగుతుందండి. మీకు చక్కగా కొరియర్ ద్వారా ఏ ఫేస్ ప్యాక్ కావాలన్నా, హెయిర్ ఆయిల్ కావాలన్నా, సోప్స్ కావాలన్నా, హెయిర్కి సంబంధించిన ప్యాక్స్ కావాలన్నా ఏవైనా సరే అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో దొరకనిదంటూ మీకు ఏదీ లేదండి. ప్రపంచవ్యాప్తంగా పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ప్రోడక్ట్స్ అన్నీ తీసుకుంటున్నారండి. మీరు త్వరగా త్వరపడి నా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ తీసుకొని ఒకసారి చూడండి, ఎంత మంచి రిజల్ట్ అనేది మీకు వస్తుందో. అలాగే ఫేస్ ప్యాక్స్ అన్నీ కూడా ఇలా న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసినవి, ఏ రకమైన కెమికల్ లేనివి మీరు చేసుకొని మీ స్కిన్ని మీ అందాన్ని కాపాడుకోండి. ఓకే అండి. చూడండి, ప్యాక్ చూస్తుంటేనే, మనం తయారు చేసే విధానాన్ని చూస్తుంటేనే ఎంత బాగుందండి ఇది. ఇలాంటివి తయారు చేసుకొని మనం ఒక నెల రోజులు నిలవ ఉంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నిలవ ఉంచుకొని మన స్కిన్కి, హ్యాండ్స్కి, నెక్కి ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చండి. జెంట్స్, లేడీస్, చిన్న పిల్లల దగ్గర నుంచి టూ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి కూడా ఈ ప్యాక్స్ అనేవి పద్మాస్ ప్రోడక్ట్స్లో పద్మాస్ పద్మా పులు చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ఈ ప్రోడక్ట్స్ అన్ని యూజ్ చేయొచ్చండి. Padma Pulivarthi Vlogs అని స్క్రీన్ మీద ఉంది కదా, ఆ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వస్తుందండి, చూడొచ్చు. ఓకే అండి.
చూస్తున్నారు కదండి ప్యాక్ అనేది ఎలా రెడీ అవుతుందో, అంత బాగుంటుందండి ఈ ప్యాక్ అనేది. మీకు వన్ మంత్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా నిలవ ఉంటుందండి. ఇలా తాజాగా చేసుకొని మీరు వెంటనే చల్లారిన తర్వాత అంతా ప్యాక్ అంతా రెడీ అయిన తర్వాత రెడీ చేసుకొని ఒక గాజు బాటిల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు ఎంత కావాలో అంత మోతాదు బయట పెట్టుకొని రోజు పెట్టుకోండి. ఇది ఈ ప్యాక్ అనేది అంత మంచి రిజల్ట్ని ఇస్తుందండి. అరవై సంవత్సరాల వాళ్ళు కూడా ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల వాళ్ళలాగా కనిపిస్తారండి, యంగ్గా కనిపిస్తారు. మీ స్కిన్ అంతా కూడా ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత మీ స్కిన్ అనేది స్టిఫ్గా సాఫ్ట్గా వస్తుందండి. ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత ఆరిపోయిన తర్వాత మీరు శుభ్రంగా కడిగేసుకొని ఫేస్ మీద మీ చెయ్యి పెట్టుకొని ఎలా అనుకోండి, ప్యాక్ వేసుకోకముందు చెయ్యి పెట్టి మీ ఫేస్ని తడుముకొని చూడండి. ప్యాక్ వేసుకొని ఒక నలభై నిమిషాల పాటు ఫేస్ మీద ఉంచుకున్న తర్వాత ఇది ఆరిపోవటం అయితే మీకు ఇరవై నిమిషాలకే ఆరిపోతుందండి ఫేస్ మీద వేసుకుంటే. తర్వాత మీరు వాష్ చేసుకున్న తర్వాత మీ ఫేస్ని ఇలా అనుకున్నారు అంటే ఎంత నున్నగా ఉంటుందంటే జారే బండలా ఉంటుందండి. మీ ఫేస్ అంతా జారిపోతుంది, పాలు కారినట్టు వచ్చేస్తుంది అనమాట మీ ముఖం అనేది. ఈ ప్యాక్ అనేది మిస్ అయ్యారు అంటే మీరు మీ అందాన్ని మిస్ చేసుకున్నట్టేనండి ఓ రకంగా చెప్పాలంటే. జస్ట్ నేను ఒక్క స్పూన్ మాత్రమే చూపించానండి. మీకు బంగాళదుంప పౌడర్, డ్రై బంగాళదుంప పౌడర్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. చక్కగా ఆ పౌడర్ తీసుకొని మీరు ఇంట్లో అయినా తయారు చేసుకోండి. మనీ వేస్ట్ అనుకుంటే పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి కొనుక్కుంటే మనీ వేస్ట్ అనుకునే వాళ్ళు చక్కగా ఇంట్లోనే తయారు చేసుకోండి. ఇందులో వేసే ఐటెం ప్రతి ఒక్కటి కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉంటుందండి. మీరు కావాలి అంటే వేటికి అదే విడిగా కొనుక్కోవచ్చు, లేదు ఈ ప్యాక్ అంతా కూడా పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి తయారు చేసింది కూడా రెడీగా ఉంటుంది. మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు పంపిస్తాము. చూడండి, టమాటా గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గుజ్జు మొత్తం పడుతుందండి. ఆ జ్యూస్ అంతా కూడా చక్కగా వేసుకొని కలుపుకోవాలి. పుదీనా జ్యూస్ కూడా తీసి పెట్టుకున్నాం కదా మనం పక్కన, పాలు పోసి మిక్సీలో వేసుకున్నాం పుదీనా జ్యూస్ని. ఆ జ్యూస్ కూడా ఇందులో కలుపుకోవాలి. పుదీనా వల్ల ముఖం మీద ఉన్న నల్లటి మచ్చలు కానివ్వండి మొత్తం కూడా తొలగిపోయి మన అందానికి రెట్టింపునిస్తుందండి. మనకు ఉన్న అందానికి రెట్టింపునిస్తుంది ఈ పుదీనా అనేది. బాగా మిక్స్ చేసేసాం చూడండి. టమోటాని వేసి ఆ జ్యూస్ అంతా బాగా కలిసిపోయిన తర్వాత మనం ఇప్పుడు పుదీనా జ్యూస్ని వేసుకోవాలి. ఈ పుదీనాలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు మన చర్మం పైన ఉన్న గాయాల నుంచి కూడా ఉపశమనం కలిగిస్తాయండి. మొటిమల వల్ల వచ్చిన పొక్కులు లాంటివి, లోపలికి గుంతలు పడి మొటిమలు గిల్లితే ఉంటాయి కదండి, అలాంటి వాటి వల్ల ఉపశమనం అనేది కలిగిస్తాయి అన్నమాట. ఈ పుదీనా జ్యూస్ని వేసుకున్న తర్వాత మీరు చూస్తున్నారు కదండి, అన్నీ న్యాచురల్వే కదా, మన ఇంట్లో ఉన్నవే కదా. నేను అసలు బయట నుంచి కూడా ఏమీ తీసుకురాలేదు. ఇలా అన్నీ మీ ఇంట్లో కూడా ఉంటాయండి. మీరు చక్కగా ఇంట్లో తయారు చేసుకోండి. మాకు కుదరదు మేడం, టైం ఉండదు మేడం అనుకునే వాళ్ళకి నేను నీట్గా తయారు చేపించి నేను పంపిస్తానండి. నా ఆధ్వర్యంలో తయారు చేస్తాను.
మీకు ప్రతి ఒక్క ప్యాక్ అనేది ఇదే కాదండి, ప్రతి ప్యాక్ మా దగ్గర అవైలబుల్గా ఉందండి. మీ ఫేస్ ప్రాబ్లం గురించి మీరు మాతో చెప్పారు అంటే మీది ఆయిలీ స్కిన్నా, డ్రై స్కిన్నా, ఏంటి మచ్చలున్నాయా అనే ప్రాబ్లమ్ని మాతో చెప్పారు అంటే మేము మీ ఫేస్కి తగిన ఫేస్ ప్యాక్ని పంపించడం జరుగుతుందండి. వీడియోలో చూసిన ఫేస్ ప్యాక్ మీరు ఆర్డర్ చేసుకోవాలి అంటే కన్ఫ్యూజ్ లేకుండా ఈ వీడియోలో ఉన్న పిక్ని మాకు స్క్రీన్ షాట్ పెట్టండి, మేము ఇదే ప్యాక్ని పంపిస్తాము. ఈ విటమిన్ ఆయిల్ అండి, అన్ని ఆయిల్స్ మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి పద్మాస్ ప్రోడక్ట్స్లో. కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఉందో చూడండి. ఈ విటమిన్ ఆయిల్ని ఒక పది డ్రాప్స్ వేశానండి. ఇక మీకు ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను కదండి, హెల్యూరానిక్ యాసిడ్ అంటే మనకి యంగ్గా ఉంచటానికి మెయిన్ కారణము ఇది. చాలా కాస్ట్ ఉంటుందండి. ప్యూర్ది మేమే తయారు చేపిస్తాము. హెల్యూరానిక్ యాసిడ్ చూడండి ఎంత స్వచ్ఛంగా ఉందో. ఇది ఒక పావు స్పూన్ వేస్తున్నానండి. ఇది మన ముఖం మీద ముడతలనే రాకుండా అరవైలో ఉండే వాళ్ళని ఇరవైలో లాగా చేసేది ఈ హెల్యూరానిక్ యాసిడేనండి. ప్రతి బ్యూటీ ప్రోడక్ట్లో ఈ హెల్యూరానిక్ యాసిడ్ అనేది కలుస్తుందండి. అది లేకుండా ఏ ప్యాక్ తయారు చేయరు. మామూలుగా మీరు ఫేషియల్కి వెళ్ళినా బయట కొనుక్కునే వాటిలోనైనా ప్రతి దాంట్లో ఇది వేస్తారండి. హెల్యూరానిక్ యాసిడ్ అనేది చక్కగా మిక్స్ చేసేసాను చూడండి. ఈ ప్యాక్లో హెల్యూరానిక్ యాసిడ్ వేసి అన్నీ కలిసిపోయాయి కదా. ఇంకా ఒక పావు గంట అయ్యేసరికి ఈ ప్యాక్ అనేది గట్టిగా వస్తుందండి. ఇప్పుడు కొంచెం పల్చగా ఉంది కదా, బాగా గట్టి పడుతుంది ఈ ప్యాక్ అనేది. చూస్తున్నారు కదా, ఇంత మంచి ఫేస్ ప్యాక్ అనేది మీకు ఎక్కడన్నా చూసారా అండి? మీరు చూడలేదు కదా. ఏ ఛానల్లో చూసుండ్రు నాకు తెలిసి, ఏ పార్లర్లో కూడా మీరు చూసుండ్రు. ఎక్కడ వెతికినా మీకు ఇలాంటి ఫేస్ ప్యాక్స్ దొరకవు, పద్మాస్ ప్రోడక్ట్స్లో తప్ప, నా ఛానల్లో చూడాలి తప్ప. అందుకే చెప్తున్నానండి, ఇలాంటి న్యాచురల్ రియల్వి మనం సొంతంగా తయారు చేసినవి పెట్టుకుంటే మనం స్కిన్ క్యాన్సర్ల నుంచి స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా అందంగా ఉండేలా మీరు మీ స్కిన్ తయారు చేసుకోవచ్చు. చూసారు కదండి ఎలా ఉందో ఫేస్ ప్యాక్ అనేది, చాలా బాగుంది కదా. చూస్తుంటేనే మనం ఫేస్కి అప్లై చేసుకోవాలని ఉంది కదా. ఇవన్నీ నేను తయారు చేసుకొని యూస్ చేసుకుంటానండి, ఎందుకంటే నా చేతిలో పనే కదా, అందుకని నేను తయారు చేసుకొని వాడుకుంటానండి. మన స్కిన్ అనేది ముడతలు రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఏదైనా కొంచెం కష్టం అనుకోకుండా మనం చేసుకుంటేనే కదండి మనకి ఫలితం అనేది వచ్చేది. చూస్తున్నారు కదా ఎంత మెరుస్తూ ఉందో ఈ ప్యాక్ అనేది. మనకు ఆరిపోయేసరికి స్టిఫ్గా వచ్చేసిద్దండి, వాష్ చేసుకునేసరికి స్మూత్గా వచ్చేస్తుంది మన స్కిన్ అనేది. స్టిఫ్గా అంటే ముడతలన్నిటినీ లాగేస్తుందన్నమాట ఈ ప్యాక్ అనేది.
హ్యాండ్ మీద చూపించాను కదా, ఫేస్ మీద కూడా ఒక్కసారి కొంచెం అప్లై చేసి చూపిస్తానండి. ఇది చాలా తక్కువ పడుతుందండి మనకి స్కిన్కి అప్లై చేసుకోవటానికి కూడా చాలా రోజులు వస్తుంది ఈ ప్యాక్ అనేది మనకి. చక్కగా మంచి సువాసనతో పుదీనా అది వేసాం కదండి మనము, టమోటా పుదీనా మంచి కమ్మని సువాసనతో ఉంటుందండి ఈ ప్యాక్ మనం పెట్టుకుంటున్నా కూడా. ఈ ప్యాక్ని మీరు వేసుకొని ఎక్కడైనా సరే నెక్కి కానివ్వండి, హ్యాండ్స్ మీద అయినా సరే ఒక నలభై నిమిషాల పాటు మీ స్కిన్ మీద ఉంచేసుకొని ఆ తర్వాత గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టి వాష్ చేసేసుకోండి. ఇది ప్రతిరోజు వేసుకోవచ్చండి. కుదరని వాళ్ళు వారంలో ఒక రెండు మూడు సార్లు వేసుకుంటే సరిపోతుంది. మంచి సూపర్ రిజల్ట్ అనేది వస్తుంది. అరవైలో ఇరవై లాగా కనిపిస్తారు.
చూసారు కదండి, ప్యాక్ అనేది మనకి ఆరిపోయిన తర్వాత కొంచెం బాగా గట్టి పడుతుందండి, ప్యాక్లా వస్తుంది. నేను మీకు అంతా ప్రాసెస్ అంతా చూపించాను కదా, బౌల్లో వేసుకున్నాను కదా. ఇది ఒక బాటిల్లో నిల్వ ఉంచుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు చక్కగా ఒక పది నిమిషాల ముందు ఫ్రిడ్జ్లో నుంచి తీసి మీరు ఇది మీ స్కిన్కి అప్లై చేసుకోవచ్చండి. చూసారు కదా, ఐదు వేల రూపాయలు పెట్టినా మీకు ఒక్క రోజు ఫేస్కి ప్యాక్ అనేది రాదండి. దీని ఖరీదు అనేది ఐదు వేల రూపాయలు ఉంటుందండి. అంత ఖరీదైన ఈ ప్యాక్ని మీరు ఇంట్లో తయారు చేసుకొని జెంట్స్, లేడీస్, పిల్లలు అందరూ మీ స్కిన్కి అప్లై చేసుకొని మీ అందాన్ని పెంచుకొని యంగ్ లుక్ తోటి యంగ్గా కనిపించండి. చూసారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి.